ప్రధానంగా ప్రైమరీ headache అంటే tension type headache. Tension type headache అంటే తలంతా ఉంటుంటుంది, హోలోక్రేనియల్ headache అంటారు దాన్ని. అదేంటే ఒత్తేసినట్టు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఉంటే టెన్షన్ టైప్ headache అనమాట. అట్లా కాకుండా మైగ్రేన్ headache అంటే ఒకవైపే ఉంటుంది అనమాట. అదేంటంటే థ్రాబింగ్ టైప్, ఒక సుత్తితో కొట్టినట్టు ఉంటుంది అనమాట. ఈ లక్షణాన్ని బట్టి మనం ఇది మైగ్రేన్ headache లేదంటే టెన్షన్ వల్ల వచ్చే headache నిర్ధారించవచ్చు. అట్లా కాకుండా బీపీ వల్ల వచ్చే headache అనుకో బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఈ దీన్ని ఈ లక్షణాలను బట్టి నిర్ధారించవచ్చు. అట్లా కాకుండా క్లస్టర్ headache అని ఉంటుంది అనమాట. ఒకవైపే కంటి చుట్టూ కళ్ళు నీరు కారడం, కళ్ళు లాగినట్టు ఉండడం, ముక్కులు మూసుకుపోవడం, ఇవన్నీ కూడా క్లస్టర్ headache అంటారు. ఈ లక్షణాలను బట్టి మనం ఇది టెన్షన్ టైప్ headache, migraine headache, బీపీ వల్ల వచ్చే headache, క్లస్టర్ headache నిర్ధారించవచ్చు అనమాట. ఈ migraine headache ఏంటంటే జన్యుపరంగా ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ headache, ఈ migraine headache వచ్చినప్పుడు వాళ్ళకి సివియర్ వామిటింగ్స్ అంటే వామిటింగ్స్ ఎక్కువ ఉండొచ్చు అనమాట. దాంతోపాటు చూపు చూపు సంబంధించినటువంటి డిస్టర్బెన్స్ ఉంటుంది వచ్చే ముందర, మైగ్రేన్ వచ్చే లక్షణాల ముందర దాన్ని ఆరా అంటారు, migraine aura అంటారు అనమాట. చూపుకు సంబంధించినటువంటి డిస్టర్బెన్స్ కానీ జిగ్జాగ్ లైన్స్ కనిపిస్తూ ఉంటాయన్నమాట. జిగ్జాగ్ లైన్స్ కంటి ముందర, తర్వాత కడుపులో వికారంగా ఉండడం తప్పనిచ్చి ఇవన్నీ కూడా మైగ్రేన్ వచ్చే ముందు లక్షణాలు అనమాట. తల తిరుగుతూ ఉండడము, ఇవన్నీ మైగ్రేన్ లక్షణాలు. అట్లా కాకుండా మైగ్రేన్లో వేరియంట్స్ ఉంటాయన్నమాట. మైగ్రేన్లో వేరియంట్స్ ఏంటంటే ఆప్థాల్మోప్లేజిక్ మైగ్రేన్ అంటారు, కంటికి సంబంధించినటువంటి రెండు కనిపించడం తప్పనిచ్చి చూపు మందగించడం, దీన్ని కంటికి సంబంధించిన మైగ్రేన్ అంటారు. అట్లా కాకుండా బేసిలార్ మైగ్రేన్ అంటారు. బేసిలార్ మైగ్రేన్ అంటే మైగ్రేన్తో పాటు స్పృహ సంబంధించినటువంటి స్పృహ కోల్పోవడం కానీ మధ్య సంబంధించినటువంటి లక్షణాలు ఉంటాయన్నమాట. దీన్ని బేసిలార్ మైగ్రేన్ అంటారు. సో ఇలా రకరకాల మైగ్రేన్ ఉంటుందన్నమాట. కాంప్లికేటెడ్ మైగ్రేన్ అంటే వీక్నెస్ వస్తుంది అనమాట. ఈ మైగ్రేన్తో పాటు చేయి కాలు సచ్చు రావడం, ఇలాంటివన్నీ ఈ మైగ్రేన్ వేరియంట్స్ అనమాట. ఈ మైగ్రేన్కు ట్రిగ్గర్స్ ఉంటాయి కొన్ని. ఈ కొన్ని లక్షణాల వల్ల మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే కొన్ని ఫుడ్ హ్యాబిట్స్, చీజ్, కొందరు చీజ్ తినే అలవాటు, చీజ్ అంటే ఈ పాలకు సంబంధించిన పదార్థాలు ఏదైనా తీసుకుంటే రావచ్చు. కొన్ని చాక్లెట్స్, పిల్లలు చాక్లెట్స్ తినే అలవాటు ఉంటుంది అనమాట. కొందరికి పడకపోతే జెండి జెనెటిక్గా ఉన్నటువంటి మైగ్రేన్ వల్ల ఈ చాక్లెట్స్ తినే వాళ్ళల్లో కొందరికి అగ్రివేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత కొన్ని ఫుడ్ హ్యాబిట్స్, సో కొన్ని లైట్స్కి జిగ్జాగ్ లైట్స్ ఏదైనా ఉంటే కూడా ఆ మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సౌండ్స్కి, సౌండ్స్ ఏదన్నా ఈ డీజే సౌండ్స్ వాటి వల్ల కూడా కొన్ని headache ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ట్రిగ్గర్స్ అనమాట. దీనివల్ల మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని మైగ్రేన్ ట్రిగ్గర్స్ని నివారించగలిగితే మనం headache రాకుండా నివారించవచ్చు. మైగ్రేన్ ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ మైగ్రేన్ ట్రిగ్గర్స్ నివారించడం, దేనివల్ల మైగ్రేన్ వస్తుంది. సో ఈ చాక్లెట్స్ తినడం వలన, లేదంటే చీజ్ వలన, కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ వలన, సౌండ్ వలన, లైట్స్ వలన, సో అవి నిర్ధారించి అవి ప్రివెంట్ చేయగలరు. తర్వాత మెడికల్ థెరపీ, కొన్ని డ్రగ్స్ ఉంటాయి, కాల్షియం ఛానల్ బ్లాకర్స్, ఈ ఈ ఈ డ్రగ్స్ ఉంటాయి. తర్వాత బోటాక్స్ ఇంజెక్షన్ ఉంది రీసెంట్గా. బోటాక్స్ ఇంజెక్షన్ వల్ల కూడా మనం ఈ headache నివారించవచ్చు. చిన్నపిల్లల్లో కామన్ వణుకు వస్తుంటుంది అప్పుడప్పుడు, దాన్ని ట్రెమర్స్ ఉంటారు అనమాట. దీంట్లో ఏంటంటే యాంగ్జైటీ వల్ల కూడా రావచ్చు ట్రెమర్స్ పిల్ల పిల్లల. తర్వాత హైపర్ థైరాయిడిజం, థైరాయిడ్ ఎక్కువైన దానివల్ల కూడా ట్రెమర్స్ రావచ్చు అనమాట. సో కొన్ని మూమెంట్ డిజార్డర్స్ ఉంటాయన్నమాట, బ్రెయిన్లో సమస్యలు కూడా రావచ్చు. సో ఈ వణుకుడిని ఎందుకు వస్తుంది? వాళ్ళు యాంగ్జైటీ వల్ల వచ్చిందా, థైరాయిడ్ సమస్య వల్ల వచ్చిందా, లేదంటే బ్రెయిన్లో ప్రాబ్లం వల్ల వచ్చిందా? దీని అన్నింటినీ కూడా సరైనటువంటి బ్రెయిన్ స్కాన్లు, బ్లడ్ టెస్ట్ చేసి నిర్ధారించి దానికి ఈ యాంగ్జైటీ వల్ల వస్తే కౌన్సిలింగ్ ఇవ్వాల్సి ఉంటుంది, థైరాయిడ్ సమస్యను థైరాయిడ్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకేదన్నా.